Megastar Chiranjeevi తాజాగా వాల్తేర్ వీరయ్య సినిమాతో మంచి హిట్ అందుకున్నారు. బాబీ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. శృతి హాసన్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో మాస్ మహారాజా రవితేజ కూడా ఒక కీలక పాత్రలో కనిపించారు. Chiranjeevi మరియు రవితేజ స్క్రీన్ ప్రెజెన్స్ ఈ సినిమాకు చాలా బాగా వర్కౌట్ అయింది. సంక్రాంతి సందర్భంగా విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అదిరిపోయే కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. అయితే తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Chiranjeevi తన నెక్స్ట్ సినిమా గురించి క్లారిటీ ఇచ్చారు. ఈసారి Meher Ramesh దర్శకత్వంలో Bholaa Shankar అనే సినిమా చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. వాల్తేర్ వీరయ్య సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ నేపథ్యంలో సరైన టేకింగ్ ఉంటే మాస్ సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయని Chiranjeevi అర్థం చేసుకున్నారట. ఈ నేపథ్యంలోనే Bholaa Shankar షూటింగ్ మరో 2 నెలల్లో పూర్తి చేసేసి సినిమాను త్వరలోనే విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. వాల్తేర్ వీరయ్య సినిమా ఇప్పటికీ థియేటర్స్ లో ఉన్నప్పటికీ Chiranjeevi మాత్రం Bholaa Shankar సినిమా షూటింగ్ ను హైదరాబాద్ లో మొదలు పెట్టేశారు. హైదరాబాద్ లోనే చిత్ర బృందం కోల్కతాకి సంబంధించిన ఒక సెట్ వేసి సినిమా షూటింగ్ ను కొనసాగిస్తోంది. Bholaa Shankar సినిమా అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందని తెలుస్తోంది. megastar chiranjeevi ఈ సినిమాలో ఫుల్ మాస్ లుక్ లో కనిపించనున్నారు. ఈ సినిమా తమిళ సినిమా అయిన వేదాళం సినిమాకు రీమేక్ గా రాబోతోంది. ఈ సినిమాలో Tamannaah హీరోయిన్ గా నటిస్తుండగా Keerthy Suresh మెగాస్టార్ కు చెల్లిగా కనిపించనుంది. megastar chiranjeevi హీరోగా నటిస్తున్న Bholaa Shankar సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.